కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన బోధ ఉంటే ఎలాంటి సమస్య ఉత్పన్నం కాదు. అలాగే మన అధికారులు కూడా తీసుకోవాల్సింది ఏంటంటే, గణేష్ మండపాలు ఏర్పాటు చేసిన తర్వాత పది పదకొండు గంటల దాకా భజన చేయటం, వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత గణేష్ మండపాల కాడ అక్కడక్కడ చిన్న చిన్న.
ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాము. దాంట్లో భాగంగా గతంలో ఏం జరిగినాయి ఏం జరగలేదు అనేటువంటిది కాదు, చక్కగా కొన్ని సంవత్సరాల నుంచి ప్రాంతి శాంతియుతంగా కార్యక్రమాలు నడిపించుకుంటూ వస్తున్నాం మనం. అలాగే ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరిగినటువంటి మేము చూడలేదు. మన చౌడీ దగ్గర కూడా ప్రతి గణేష్ పండుగ నాడు కూడా ఈ పులిహోర పెట్టడం కూడా మనం ఆనవాయితీ పెట్టుకున్నాం. ఈ దేవి గణేష్ మండలి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా సొంతంగా పులిహోర పెట్టడం అనేటువంటిది ఆనవాయితీ. ఎవ్రీ ఇయర్ కూడా పెట్టుకుంటూనే వస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మనము కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాం. వాళ్ళు కూడా మన ఆ దర్గా దగ్గర మన అరటిపళ్ళు కూడా వాళ్ళు పంచుతూ ఉంటారు. అలా మనం అందరం కూడా ఏకంగా అయిపోయి చక్కగా మన పండగలను మనం సాఫీగా తీసుకొని వెళ్ళాలి, సామరస్యంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశం చేత ఈరోజు ఇంతమంది పెద్దలు చక్కగా శాంతియుతంగా వచ్చి తమ తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మండపాల దగ్గర ఏవైతే చెప్పారో అక్కడ ఉండాలి, దాన్ని కాపాడుకోవాలి, అది సంరక్షించుకోవాలనేటువంటిది వాస్తవము. ప్రతి ఒక్క మండపం దగ్గర ఒక్కొక్క ఆర్గనైజర్ అనేటువంటిది ఉండాలి. ఎందుకంటే మొత్తంగా వాళ్ళ మీద మనం నెట్టేస్తే వాళ్ళు ఏం చేయలేరు మనం. కాబట్టి ప్రతి ఒక్క మండపం దగ్గర ఒక ఆర్గనైజర్ ఉండాలి, నిద్రపోవాలి, అది కూడా చాలా మంచిది. తొమ్మిది రోజులు గణపతి దగ్గర నిద్రపోవడం అంటే మామూలు విషయం కాదు అది. అందుకని ప్రతి ఒక్కరు కూడా రోజుకొక్కరు కూడా అలా పదకొండు రోజులు చక్కగా నిద్ర చేస్తే మనకు జ్ఞాన ప్రసాదం అవుతుంది, విద్యా ప్రసాదం అవుతుంది, ఉన్నత స్థానం కూడా మనకు దొరుకుతుంది. ఎందుకంటే చూస్తూ ఉంటాము, మనం ఎక్కడో వెళ్ళేసి తీర్థయాత్ర దగ్గర నిద్రలు చేస్తాం, ఏ ఒకరోజు పడుకోవాలి మనం, ఒకరోజు నిద్ర చేయాలి అలా అంటూ ఉంటాం. మన సొంతంగా మన ఊర్లో మన ప్లేస్లో మనం నిద్ర చేయడానికి ఏమిటి, చక్కగా అలా మనము ఆ తొమ్మిది పదకొండు రోజులు ఆ గణేష్ ఉత్సవాలని సంపూర్ణంగా చేసుకొని విజయవంతంగా చేసి మన బోధన యొక్క పేరు నిలబెడదామని చెప్పేసి అందరు కూడా సవినయంగా మనం చేస్తున్నాను. జై శ్రీరామ్.
ప్రతి సంవత్సరం మన సార్వజనిక గణేష్ ఉత్సవం కమిటీ తరఫున ఉత్సవం ఏదైతే జరుగుతుందో దానికి మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మన బోధనలో శాంతిగా మన రథయాత్రని నిర్వహించుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను మా కమిటీ తరఫున. అలాగే మన ముస్లిం సోదరులు కూడా రథయాత్ర సాగే దారిలో మసీద్ల దగ్గర మసీద్ల దగ్గర అరటి పండ్లు, వాటర్ బ్యాగ్లు వితరణ చేస్తారు. ఎంతో సోదర భావంతో నడిపించుకునే మన బోధన్ సోదరులు అన్నాదమ్ముల్లాగా మెదులుతూ ప్రతి సంవత్సరం సార్వజనిక ఉత్సవ కమిటీని శాంతిగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను మా కమిటీ తరఫున. అలాగే సార్, విద్యుత్ శాఖ వారికి ఒక చిన్న విన్నపం ఏమిటంటే, మా రథం సాగే దారిలో శివాలయం నుంచి మన కమాన్ వరకు టూ సైడ్స్ లైన్ వేసినవి ఉన్నాయి సార్. ఆ వేసినా కూడా అది కూడా రథం కోసమే వేసినారు. అది వేసినా కూడా అక్కడక్కడ కొద్ది వైర్లు టచ్ అయ్యే ఆస్కారం ఉంది సార్. కొద్దిగా మీ సిబ్బందికి చెప్పి దగ్గరుండి చూసుకుంటే బాగుంటుంది. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఒక విన్నపం. పోయినసారి క్రేన్ మనకు ఒకటే సమకూర్చారు సార్ మున్సిపల్ తరపు నుంచి. బావి దగ్గర ఒకటి ప్లస్ పసుపు ఆకు దగ్గర కూడా ఒకటి, రెండు క్రేన్లు పెడితే అది అందరికీ బాగుంటుంది సార్. ఎందుకంటే సమాతీతం అయిపోతూ ఉంటుంది, వాళ్ళకు తెల్లవారిపోయినా కూడా నిమజ్జనం కాకుండా ప్రాబ్లం అవుతూ ఉంటుంది సార్ ప్రతిసారి. అదొకటి ఈసారి మీరు చూడండి. అట్లాగే మొరం, మన పెద్దలందరూ చెప్పినట్టు కూడా మొరం కూడా రోడ్లలో గుంతలు అక్కడక్కడ గుంతలు ఉన్నాయి సార్. దానికి మొరం వేసి గుంతలు పూడిస్తే రథాలు ఉన్న గణపతులు దొల్లకుండా ఉంటుంది. అలాగే మన పోలీస్ శాఖ వారు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ సహకారంతోనే మనం గణేష్ నిమజ్జనం కూడా శాంతియుతంగా జరుపుకుంటాం. ప్రతిసారి సహకరించిన విధంగానే ఈసారి కూడా సహకరిస్తారని అందరికీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
అనేది ప్రతి సంవత్సరం మరి మనం వినాయక చవితి సందర్భంగా మీటింగ్ చేసుకోవడం మన ఆనవాయితీ. దాంట్లో భాగంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కు సంబంధించిన విషయాలు ఏంటంటే, వినాయక చవితి రోజు నుంచి, అంటే ముందు రోజే, ఒకవేళ సెవెంత్ ఉంటే సిక్స్త్ నుంచే మేము మరి ఎక్కడెక్కడ మండపాలు పెడతారు, అవన్నీ మా సిబ్బంది చూస్తూ ఉంటారు. ఆ కనెక్షన్స్ విషయంలో కూడా వాళ్ళకి అప్రమత్తం చేస్తూ ఉంటారు. ఏంటంటే లూజ్ లైన్స్ కానీ, హ్యాంగింగ్ వైర్స్ కానీ, జాయింట్స్ కానీ లేకుండా చూసుకోవాలని వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. మీ ద్వారా కూడా ఈ సూచన ఏంటంటే కరెంటు అనేది అందరికీ తెలుసు, డేంజరే. ఆ జనరేటర్ కరెంట్ అయినా ఎలక్ట్రిసిటీ కరెంట్ అయినా ఒకటే, ముట్టుకుంటే మాత్రం మనకు పనిష్మెంట్ ఇక సావే ఉంటుంది, వేరేది ఏమి ఉండదు. ఎల్టీలో ఎల్టీ కనెక్షన్లో ఏంటంటే పట్టుకుంటే అది వదిలిపెట్టదు. అది eleven K V thirty three K V అయితే ఇసిరేస్తుంది, మనిషి కాలుతాడు కానీ సేవ్ అవుతాడు. ఎల్టీలో మాత్రం ప్రాణం పోయేదాకా వదలదు అది. అందుకోసం దయచేసి ఇక్కడ నిర్వాహకులు అందరు ఉన్నారు, మీ ద్వారా మేము కోరేది ఏంటంటే ఎవరికి ఏం జరగకుండా కూడా చూసా చూడాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది. వాళ్ళకు కూడా మనం గైడ్ చేయాలి, వాళ్ళకు మరి సూచనలు ఇవ్వాలి, చెప్పాలి. మా సిబ్బంది కూడా ఉంటారు, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు కూడా ఇంటిమేట్ చేయండి. అందరి నంబర్లు కూడా మేము పేపర్ ద్వారా ఇంటిమేట్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి కూడా మీకు పేపర్లు వేపిస్తాం. ఏదైనా ఉంటే మాకు ఫోన్ చేయండి. మేము అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై గురించి అన్ని విధాలుగా మరి కార్యక్రమాలు చేసుకొని మెయింటెనెన్స్ అంతా చేసుకొని ఉంటాం. మరి సప్లై పోకుండా టౌన్లో అంతటా ఈ పండుగ మరి రెండు పండుగలు వచ్చినాయి కాబట్టి ఆ రోజు కూడా మిలాదున్నబీకి కానీ మరి గణేష్ ఉత్సవానికి కానీ మన మినియేచర్ లైట్స్ అన్నీ వేస్తాం కాబట్టి మీరు కూడా आप लोग भी जो है जो आप सीरीज बल्ब्स डालते सजाने के लिए वहाँ पर कहीं भी लूज कनेक्शंस नहीं है, जैसा वहाँ पर टेप लगाना, कोई चाहिए तो मरने के चांसेस रहते। आप लोग भी जो है जो वर्क करते उनको जो है इतला दीजिए। अगर कहीं कुछ हमारी ज़रूरत है तो हमें भी इतला दीजिए, हम भी आके वहाँ पर काम करेंगे। ఇక మండపాలకు తీసుకోవాల్సిన కనెక్షన్ ఛార్జెస్ గురించి కూడా ఈసారి గవర్నమెంట్ పేపర్ ద్వారా మరి మేము కూడా విన్నాం ఏంటంటే ఫ్రీగా ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. మరి అది అది వచ్చిన వచ్చిన తర్వాత మీకు న్యూస్ ఏజెన్సీ ద్వారా పేపర్ ద్వారా తెలియజేస్తాం ఏ రకంగా తీసుకోవాలి, మరి దాంట్లో ఏమేమి కండిషన్స్ ఉంటాయి, ఆ పద్ధతి ప్రకారం మేము ఇస్తాం. ఒకవేళ రాకపోతే పాత పద్ధతి ప్రకారం ఎవరైతే మీరు ప్రతి సంవత్సరం కడుతున్నారో ఆ విధంగా మా పర్మిషన్ తీసుకోండి, పర్మనెంట్ కనెక్షన్ తీసుకోండి, హుక్స్ చేయకండి. హుక్ చేయడం వలన ఏదైనా స్పార్క్ ఏదైనా కాలిందనుకోండి పెద్ద సమస్య అయిపోతుంది, మనకు శాంతి భద్రతల సమస్య కూడా వచ్చేస్తుంది. కాబట్టి అందరు కలిసి శాంతియుతంగా చేసుకుందాం. దానికి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఏదన్నా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటే మేము ఖచ్చితంగా చేస్తాం. మరి నిమజ్జనం రోజు కూడా మా సిబ్బంది ఎక్కడెక్కడైతే క్రాసింగ్స్ ఉన్నాయో, ఎక్కడైతే మేము దించలేని పరిస్థితి, లైన్ దించలేని పరిస్థితి ఉంటే అక్కడ వాళ్ళు రెడీగా అవైలబుల్ ఉంటారు. గణేష్ విగ్రహం పాస్ అయ్యే వరకు కూడా వాళ్ళు అవైలబుల్ ఉండి పాస్ చేపిస్తారు. ఎవరైనా అవైలబుల్ లేకపోతే కూడా మీకు నంబర్స్ ఇస్తాం, మీరు కాల్ చేసి మాకు కంప్లైంట్ చేయొచ్చు. నేను కూడా ఉంటాను అవైలబుల్, మా స్టాఫ్ ఏడీ గారు ఏఈలు అందరూ అవైలబుల్ ఉంటారు ఇక్కడ. మరి నిమజ్జనం ప్లేస్లో కూడా మన పసుపు వాగు దగ్గర ప్రతి సంవత్సరం మనం ఏదైతే ఏర్పాట్లు చేస్తాం, ఖచ్చితంగా ఈసారి కూడా పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టి అక్కడ సప్లై పోకుండా కూడా మేము ఏర్పాట్లు చూసుకుంటాం. మీకు అవైలబుల్లో ఉంటాం. ఇంకా ఏదైనా సమస్య ఉన్నా కూడా మాకు ఫోన్ ద్వారా తెలియజేయండి. Thank you sir.
ఒక రోజు ముందే నేను లైట్ డిపార్ట్మెంట్ అంటే police department, electricity department and ఇతర డిపార్ట్మెంట్స్ అందరు కలిపి అక్కడ ఇన్స్పెక్షన్ చేసుకొని తగు జాగ్రత్త ముందస్తుగా అక్కడ ఎలాంటి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ కౌన్సిల్ సభ్యుల సహాయంతో, ఎమ్మెల్యే గారి సహాయంతో అక్కడ ఈ క్రేన్స్ అనుకోండి ఇంకేమైనా కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి మనం ఆల్రెడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మత సామరస్యంతో చేసుకున్న పండుగలు కాబట్టి ప్రజలందరూ కూడా సహనంతో అందరూ కలిసి పండుగలు చేసుకోవాలని పురపాలక సంఘం ద్వారా నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి మున్సిపాలిటీ పరంగా ఒక చిన్న నా మా స్వార్థం ఏంటంటే గణేష్ మండపాలు మీరు పెట్టే దగ్గర ఈ మధ్య టౌన్లో మనకు చాలా ప్రాబ్లం వస్తుంది, ఈ వీధి కుక్కలతో ప్రాబ్లం వస్తుంది. నేను దయచేసి మీ అందరిని కోరేది ఏంటంటే అక్కడ మీరు ఈ వేస్ట్ మనం అక్కడ ప్రసాదము అండ్ ఇవన్నీ వాడుతుంటాం కదా, దీన్ని ఎక్కడో పడేయకుండా ఒక ప్లాస్టిక్ బిన్స్ లాగా చేసుకోండి. మున్సిపాలిటీ నుంచి నేను డోర్ టు డోర్ కలెక్షన్ సంబంధించిన వెహికల్స్ నేను ట్రాక్టర్స్ నేను పంపిస్తాను అక్కడికి. అంతేకాకుండా మీరు ఆ బిన్స్లో వేసిన దానికి మా వాళ్ళు మార్నింగ్ లేకుంటే ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తారు. అవి మీకు ఖాళీ అయిన తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు ఎక్కడంటే అక్కడ పడేస్తే పడేస్తే ఏమవుతుందంటే కుక్కలు జామ్ అయ్యి లేనిపోని న్యూసెన్స్. మనం చేసుకుందే ఒక పండుగ వాతావరణం చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది ఒకటి కాకుండా ఒకటి చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను పత్రిక అంటే పేపర్ మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను, మన టౌన్లో ఉన్న ముప్పై ఎనిమిది వార్డులకు సంబంధించి అన్ని ప్రాంతాల్లోకి మాకు టౌన్లో ముప్పై ఎనిమిది వార్డులకు తొమ్మిది జోన్లుగా చేసుకున్నాము. తొమ్మిది జోన్లకి సపరేట్ జవాన్స్ ఉన్నారు. ఆ జవాన్లకు సంబంధించిన ముఖంగా చేపిస్తాను అండ్ వాట్సాప్ అండ్ సోషల్ మీడియాలో కూడా చేస్తాను. ఆ మీకు దగ్గర ఎలాంటి ఈ శానిటేషన్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వెంటనే మీకు అక్కడ అటెండ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
ఇక మీకు ఆ వా- వారమంతా అదే న్యూసెన్స్ ఉంటుంది. సో ముందే మీరు జాగ్రత్త తీసుకొని ఆ మండపం వేసుకునేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే ఒక వెహికల్ పోవడానికి అట్లీస్ట్ ఒక అంబులెన్స్ పోయే అవకాశం అన్న ఇవ్వాలి రోడ్డు పైన వేసుకునే వాళ్ళు. ఎందుకు రోడ్డు బ్లాక్ చేసి మళ్ళీ ఆల్టర్నేట్ రూట్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కొన్ని ఇబ్బందులు గురవుతాయి. కాబట్టి అలాంటి విషయాలు కూడా చూసుకోవాలి. తర్వాత ప్రతి మండపం దగ్గర ఆర్గనైజర్ ఎవ్రీడే పండుకోవాలి. అట్లా మీ ఎవరైతే ఒక నలుగురు కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఎవ్రీడే ఒక ఇద్దరైనా పండుకోవాలి. ఈ ఎలక్ట్రికల్ వైర్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకొని షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేకుండా చూసుకోవాలి. అట్లాగే మీరు ఈ వెహికల్స్ కూడా వెహికల్స్ కూడా మీరు ఇమ్మర్షన్కు బుక్ చేసుకోవాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనం ఆర్టీఏ వాళ్ళతోటి మాట్లాడి కోఆర్డినేషన్ చేసి వెహికల్స్ అరేంజ్ చేపిస్తాం. లాస్ట్ మినిట్ వరకు మాకు వెహికల్ దొరకలేదు, మేము తీయలేము అనే పరిస్థితి రా.
ఈ గణేష్ మండపాన్ని జియో ట్యాగింగ్ చేస్తాము. జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బోధన్ టౌన్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏరియాలో ఎన్ని ఉన్నాయి అని మనకు ఒక మనకు కానీ కమిషనరేట్ కానీ ఎంటైర్ ఈవెన్ డీజీపీ ఆఫీసులో కూడా మానిటర్ చేస్తుంటారు. ప్రతిదీ కూడా మనకు అకౌంటబిలిటీ ఉంటుంది. సో ప్రతి విగ్రహం కూడా కాబట్టి మనకు ప్రతి విగ్రహం ఎక్కడెక్కడ పెట్టారు అనే దాన్ని కూడా మనం జియో ట్యాగింగ్ చేస్తాము. అది మన అకౌంట్లో ఉంటుంది. తర్వాత నాకు రిక్వెస్ట్ ఏంటంటే, ఒక సీసీ కెమెరా కానీ పెట్టుకోగలిగితే ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోగలిగితే మనకు చాలా సేఫ్టీగా ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి ఆలోచించారని నేను కోరుకుంటున్నాను. సీసీ కెమెరాలు ఈ రోజుల్లో అది మనకు చాలా ఉపయోగపడుతుంది, చాలా హెల్ప్ కూడా చేస్తుంటుంది. సో అది కూడా సీసీ కెమెరాను కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఎన్ రూట్లలో రూట్లో మనకు మసీదులు కానీ నా చిల్లా ఇవి కూడా వస్తే వాటిని మనం ప్రాపర్గా క్లాత్ తోటి కవర్ చేసుకోవటం. తర్వాత రూట్లో చెట్లు ఏమన్నా ఎలక్ట్రిసిటీ కానీ చెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసుకోవటం, కట్ చేసుకోవటము. రోడ్లు వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా అధికారులందరూ are and B, municipal మిగతా వీళ్ళ అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే, మన పట్టణంలో ఎక్కడెక్కడ ఇటువంటి రోడ్డు కానీ ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని మీరు సాధ్యమైనంత తొందరగా చే అదే రిపేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ఇరిగేషన్ కానీ కానీ వీళ్ళందరూ కూడా మన గణేష్ నిమజ్జనం దగ్గర లాస్ట్ టైము పసుపువాగు దగ్గర అక్కడ వాటర్ లేకుంటే లేకపోవడం వల్ల మునుగు మునగటం లే మునగలేకపోయినాయంట విగ్రహాలు. మునగలేకపోతే అక్కడ చిన్న ఇష్యూ అయిపోయిందంట. సో ఈసారి అయితే వాటర్ ఫ్లో ఇప్పుడైతే విపరీతంగా వాటర్ ఫ్లో ఉంది. సో దానికి మనం నిమజ్జనం చేసే టైంకి ఒకవేళ చాలా సంవత్సరాల నుంచి అందరు అందరూ కూడా హిందూ, ముస్లిం, సిక్కు, సాయి అందరూ కూడా చాలా అన్యోన్యంగా మనము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాం, ఇక్కడే ఉండాల్సిన వాళ్ళం. మన మధ్య ఈ ఇద్దరి మధ్య ఆ, ద్వేషాలు కానీ లేదంటే పగలు ప్రతీకారాలు పెట్టుకుంటే వల్ల ఉపయోగం ఉండదు. మనం ఎందుకంటే పొద్దున్న లేచి మనం ఒకరికొకరు ముఖం చూసుకుంటాము. అదేవిధంగా మనకు ప్రతి ఒక్కరితోటి మనం వారితో మీతోటి ఒకరితోటి ఇంకొకరికి, ఇంకొకరితోటి ఇంకొకరికి ఖచ్చితంగా పని ఉంటుంది. కాబట్టి మనం ఇటువంటి ఇట్లా పెట్టుకోవడం వల్ల మనం ఎలాంటి అభివృద్ధిని సాధించలేము. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న చరి చూస్తే చరిత్ర చూస్తే ఇక్కడ మత సామరస్యము చాలా ప్రతీకగా కనిపిస్తుంది. అందరూ కూడా చాలా ఓపికతోటి సంయమనంతోటి కూడా ఈ ప్రజలు ఇక్కడ చాలా ఓపికతోటి అందరు అన్ని అన్ని రకాలు కూడా పండుగలని వారి వారి సహకరించుకుంటూ అన్ని పండుగలు కూడా అందరూ కూడా సహకరిస్తూ ఇక ఈడ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇది చాలా సంతోషము. ఈ ప్రజలు ఇక్కడ ఈ మత సామరస్యానికి ఇది ఒక ప్రతీకగా చెప్పుకోవచ్చు. ఫైర్ బాల్స్ అని వచ్చాయి. ఫైర్ బాల్స్ ఫైర్ బాల్స్ అంటే చిన్న చిన్న ఏదైనా ఫైర్కి సంబంధించిన ఏదైనా జరిగితే కూడా ఒక బాల్ ఉంటుంది, దాన్ని అక్కడ కొడితే అక్కడికక్కడికి అది ఫ్లేమ్స్ ఆరిపోతాయి, మంటలు ఆరిపోతాయి. అది ఒక ఐదు వందల రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. సో అటువంటివి కూడా మనం పెట్టుకుంటే ప్రికాషనరీగా చాలా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మనం ముందు జాగ్రత్తగా తీసుకునే చర్యలు. ఇన్ని చేసుకొని ఇవన్నీ చేసుకోవడం ఉద్దేశం ఏంటంటే మనం చాలా సంతోషంగా హ్యాపీగా ఎటువంటి ఇన్సిడెంట్ జరగకుండా చూడాలని జరగాలని చూస్తున్నాము. అదేవిధంగా మీరు గణేష్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా ఇక్కడ మనకు అప్లికేషను ఇంటిమేషను అందరూ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. మనకు ఎవరెవరు ఎక్కడ పెడుతున్నారు అనేది కంపల్సరీ మనకు ఒక డేటా మెయింటైన్ చేస్తాం కాబట్టి మీరు అందరూ కూడా ఒక ఇంటిమేషన్ మనకు మన ఆఫీస్లో మన ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో మీరు కంపల్సరీ మనకు ఇంటిమే అది మనకు రికార్డులలో ఉండాలి. ఎందుకంటే మనం బందోబస్తు చేసేటప్పుడు కూడా ఎన్ని విగ్రహాలు ఎక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా మిస్ కాకుండా మన నాలెడ్జ్లో ఉండాలి. ఖచ్చితంగా మేము పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తాం కాబట్టి ప్రతిరోజు నైటు అన్నీ చెక్ చేస్తుంటాము. మేము మీరు కూడా ఉండేటట్టు చూసుకుంటాము. మీరు కూడా కంపల్సరీ ఆర్గనైజర్లు కూడా మండపాల దగ్గర పడుకునేటట్టు చూ చూసుకుంటాము. నైట్ నైట్ టైం తెల్లవాళ్ళు కూడా చెక్ చేస్తూ ఇవి ఎలాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఇవన్నీ కూడా మీరు కూడా అందరూ పెద్దలు సహకరించాలి. మేము మేము కూడా మా మేము అధికారులు మిగతా అధికారులు అందరూ కూడా మేము కూడా ఇదే గణేష్ పండుగకు మా మా సహాయ సహకారాలను అందిస్తాం. మీకు ఇంకేదైనా సమస్యలు కానీ మీకు ఏదైనా అవసరాలు కానీ ఏదైనా ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా చెప్పొచ్చు. అదేవిధంగా నిమజ్జనం రోజు వెహికల్ని ముందే ముందు రోజే మీరు తెచ్చిపెట్టుకోవటము, మాకు గణేష్ విగ్రహం పెట్టిన తర్వాత మాకు బండి లేదని లేదంటే ఇది ఇంకో లేదని రీజన్స్ చెప్పవద్దు. మీరు ఖచ్చితంగా పండుగ మొదలుపెట్టిన కానించి ఎండ్ అయ్యేంత వరకు కూడా ఇదే పని మీద మీరు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ఈ గణేష్ పండుగలనే ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది.